ఈరోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాత్ర పెట్టి ఇందులో వేరుశనగ గుళ్ళు వేసానండి. ఇవి వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం శనగపప్పు కూడా బాగా వేయించుకోవాలి. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా బాగా వేయించుకోవాలండి. ఇందులో కొంచెం జీడిపప్పు, కొంచెం నువ్వులు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత స్మెల్ బయటికి చాలా బాగుంటుంది, చాలా కమ్మని వాసన వస్తుందండి. బాగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. వంకాయ కంద మారకుండా, రంగు మారకుండా ఉంటుందండి. వంకాయలు కట్ చేస్తున్నాను. ఈ వంకాయలు మా చెట్లలో, మా పెరట్లోనే కాసినాయండి. పుచ్చులు లేకుండా చూసుకోవాలి. మొత్తం వంకాయలన్నీ కట్ చేసుకుని ఇలా ఉప్పు నీటిలో వేసుకుంటే అయిపోయిందండి. ముందుగా వేయించుకున్న ధనియాలు, పల్లీలు అవి చల్లారనియండి. ఇప్పుడు అందులో కొంచెం కారం, కొద్దిగా సాల్ట్, ఇది మిక్సీ పట్టేసుకుందాం అండి మెత్తగా. అందులో ఆయిల్ వేసుకుని వంకాయలు ఇలా మ్యాక్సిమం 50% వరకు కుక్ అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ వెలిగించి మళ్ళీ అదే పాత్రలోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత అల్లం పేస్టు, అందులోకి టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా వేగనివ్వాలి, మెత్తబడాలి, మగ్గిపోవాలి. ఇందులోకి టమాటా బాగా మగ్గింది. మనం ముందుగా ఆడబెట్టుకున్న పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుందాం అండి. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న వంకాయలు వేసుకుందాం అండి. సగం ఉడికినాయి కదా, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలకి ఇందులో ఉన్న టేస్ట్ అంతా పట్టి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారండి, నోరూరించి గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఉల్లిపాయ లేకుండా కూడా గుత్తి వంకాయ కూర ఎంత టేస్టీగా ఉంటుందని మీకు తెలుసా అండి? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
చూసారండి, నోరూరించి గుత్తి వంకాయ కర్రీ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా.